మీ జీవితంలోని కష్టాలన్నీ తీరాలంటే శనివారం నాడు ఈ చిన్న పరిహారాలు చేయండి చాలు, మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే చేతిలో డబ్బు నిలుస్తుంది. శనివారం రోజున మనం చేసే కొన్ని పనుల ద్వారా శని దోషం నుండి విముక్తి పొందవచ్చు. మనం చేసే మంచి చెడు పనులు ఆధారంగానే శనిదేవుడు మనకు న్యాయం చేస్తాడు. మంచి పనులు చేస్తే శుభ ఫలితాలు, చెడు పనులు చేస్తే శిక్షలు వేస్తాడు. అయితే శనివారం నాడు ఏ పనులు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజున ఉపవాసం ఉండి శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఇంట్లో పిండి దీపం వెలిగించి పూజ చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. శనివారం రోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి అని పండితులు చెప్తున్నారు. మనం ప్రతిరోజు ఇంటిని ఊడ్చి తడిగుడ్డతో తుడిచి శుభ్రం చేస్తూ ఉంటాం. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని మనందరికీ తెలుసు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి మనల్ని అనుగ్రహించాలంటే ఇంటిని ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం ఇంటిని శుభ్రపరచాలి. శనివారం ఇంటిని శుభ్రం చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లోనే ఉంటుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. డబ్బు ఖర్చు కాదు, చేతిలో నిల్వ ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును పసుపును వేసి శుభ్రం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందవచ్చు. శనివారం ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రమంతా పోయి మీరు ఐశ్వర్యవంతులుగా మారుతారు. శనివారం నాడు ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే మీ జీవితంలోని దరిద్రాలన్నీ తొలగిపోతాయి. శనివారం రోజు నవగ్రహాలున్న ఆలయంలో పూజారికి నవధాన్యాలు దానం చేయడం వల్ల అన్ని గ్రహాల అనుకూలతతో వృద్ధి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మీరు జీవితంలో తరచూ సమస్యలను ఎదుర్కొంటుంటే ఈ పరిహారం పాటించండి. శనివారం నాడు ఒక కొబ్బరికాయను ఎర్రని వస్త్రంలో చుట్టండి. తర్వాత కొన్ని ఎర్రని పూలు మరియు ఈ కొబ్బరికాయను పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. శనివారం నాడు నల్ల చీమలకు పిండి, పంచదార, నల్ల నువ్వులు కలిపి పెట్టండి. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. శనివారం పూట ఇంట్లో ధూపాన్ని వేస్తే వెంటాడుతున్న దరిద్రం తొలగిపోతుంది, సోమరితనం తొలగిపోతుంది, కష్టాలు తీరుతాయి, ఇంట్లో డబ్బు పెరుగుతుంది, శనీశ్వరుని అనుగ్రహం పొందవచ్చు.
అనవసర ఖర్చుల వల్ల ఇబ్బంది పడుతుంటే శనివారం ఉదయం నిద్రలేచి తలస్నానం చేయండి. దీని తర్వాత జమ్మి చెట్టు మొదట్లో తమలపాకులు ఒక రూపాయి నాణం సమర్పించండి. ఇలా చేయడం వల్ల డబ్బు కష్టాల నుంచి కూడా బయటపడతారు. మీరు అప్పుల నుండి విముక్తి పొందాలనుకుంటే జమ్మి చెట్టు దగ్గర కొద్దిగా నల్లటి మినపప్పు సమర్పించండి. ఇలా చేయడం వల్ల రుణ విముక్తితో పాటు శని బాధలు తీరుతాయి. హిందువుల విశ్వాసం ప్రకారం గోవు సేవ చేయడం వల్ల శనికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరి జాతకంలో అయినా శని దోషం ఉంటే వారు తరచూ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ముఖ్యంగా శనివారం నాడు నల్ల గోమాతకు ఆహారం తినిపించండి. ఇలా చేయడం ద్వారా శనికి సంబంధించిన సమస్యలు దూరం అవుతాయి.
అలాగే మీ జీవితంలోని సమస్యలన్నీ తీరిపోయి సిరి సంపదలతో తులతూగుతుంటారు. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర ఆలయంని దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రార్థిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోయి అనుకున్న పనులన్నీ జరుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. శనివారం మినుముతో తయారైన వస్తువులు కొనుగోలు చేయడం వల్ల అసలు కలిసి రాదంటారు. ముఖ్యంగా వ్యాపారులకు నష్టాలు వస్తాయి. నువ్వుల నూనె, నువ్వులను కొనకూడదు. ఎవరి చేతి నుండి అందుకోకూడదు. ఇలా చేస్తే సాక్షాత్తు శనీశ్వరుని ఇంటికి ఆహ్వానించినట్లు. ఎందుకంటే శనికి నువ్వులంటే అత్యంత ప్రీతి. కాబట్టి వాటిని చేతికి అందుకున్న శనిని తీసుకొచ్చినట్టే. శనివారం రోజున ఆవాలతో చేసిన వంటలు కానీ ఆవు నూనె కానీ వాడకూడదు. శనివారం నల్లని దుస్తులు, నలుపు గాజులు,
నలుపు రంగు బూట్లు కొనకూడదు, ధరించకూడదు. ఈ రోజున శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులను సమర్పించి నల్లని వస్త్రాలని మాలలాగా అలంకరించి పూజించడం ద్వారా అష్టదరిద్రాలు తొలగిపోయి సుఖశాంతులు, సిరి సంపదలు కలుగుతాయి. శనివారం నాడ నల్ల కుక్కకు ఆహారం పెట్టండి. అలాగే పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి
చేయడం ద్వారా ఏలినాటి శని ప్రభావాన్ని నివారించవచ్చు. దానం చేయవలసిన ఆహారం మీరు కష్టపడి సంపాదించిన డబ్బు నుంచి తీసుకొని ఉండాలి. అంతేకాకుండా స్వయంగా మీరు మీ చేతులతో వండాలని గుర్తుంచుకోండి. వారి కృషితో పేదలకు సహాయం చేస్తే వ్యక్తులకు శని దోషం అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మీ కోరిక ఏదైనా నెరవేరాలంటే శనివారం ఉదయాన్నే లేచి దేవుడి గదిని శుభ్రం చేసుకొని వెంకటేశ్వర స్వామిని అలంకరించి
సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా బియ్యం పిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క మరియు అరటిపండు వేసి కలిపి చపాతీలా చేసి దానిని ప్రమిదలా చేయాలి. ఆ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు పెట్టి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.